Welcome back to our channel dialogue telling challenge.
వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే
రెడీ.
నీ రాక కొరకు నేనెదురు చూస్తి మా.
వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడు అంటే ఎవరికైనా అధికారం కోసం ఎగబడితే.
క్లాప్స్ బా.
వాడు పోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగడంటూ వస్తే కసక్.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న?
కసక్.
కసక్ కాదురా భయ్, పసక్ రా.
వీడిపోతే వాడు,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
వీడిపోతే వాడు, వాడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగడంటూ ఎవడైనా అధికారానికి వస్తే పసక్.
ఓన్లీ వన్ పసక్.
తెలుసా? ఆకిస్ పాక్, పాకిస్ ఆక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
నెక్స్ట్.
వాడు పోతే వీడు, వేడు పోతే నేను అని నా అమ్మ మొగడంటూ ఎవడైనా అధికారం కోసం ఎగబడితే, ఏ అప్పలనాయుడు దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గుండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీయిజంతో వచ్చిన.
ఏమర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
నిజం బాగుంది, బాగుందనా అంటే.
నెక్స్ట్ అక్క.
వాడిపోతే వీడు, వీడిపోతే వాడు. వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నా
నేను పోతే నా అమ్మమ్మ వాడు.
వాడిపోతే వీడు, వీడిపోతే వాడు, వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నా అమ్మ మొగుడు అంటే ఎవరైనా అధికారంలోకి వస్తే.
వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా.
ఫస్ట్ ఇదే మంచి వచ్చింది అసలు.
నాకు వాడిపోతా వీడు, పోతే నేను,
నేను పోతే నా అమ్మమ్మ కూడా.
నా అమ్మమ్మ కూడా నా అమ్మమ్మ కూడా అధికారానికి వస్తే.
మళ్ళా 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 మళ్ళా.
నేను
వీడు మళ్ళీ వచ్చాడా?
ఆ, ఇప్పుడు మళ్ళీ అంటది పెట్టు. అట్లనే ఉంది శిశాను. అయ్యో.
దీంట్లో దీంట్లో.
నేను పోతా, వాడిపోతా.
వాడిపోతే నేను పోతే ఏడికి స్కూల్ పోతేనా?
అమ్మ అధికారంకి వస్తే
కాల్చి మళ్ళా మళ్ళా.
మళ్ళీ ఫైన్చాలి. వాడు పోతే వీడు. ఏ కెమెరా జూమ్ అవుట్.
వాడిపోతే వీడు.
వీడిపోతే నేను.
విడిపోతే
పోతే నేను. అమ్మమ్మ కూడా అన్ని అధికారంకి వస్తే
అప్పలనాయుడు.
లేపేస్తా.
పసాక్.
ఇప్పుడు బాబాయ్ ఏ తీయాలి అంతే.
దగ్గర దాకా పెట్టరా.
నీ ఫేస్ వాడదు కదా, గట్టి చెప్పు, గట్టి చెప్పు, గట్టి చెప్పు.
వాడు పోతే వీడు, వీడిపోతే వాడు, వాడు అంటూ ఎవడైనా.
ఆ, తీయాలి మళ్ళా మళ్ళా జ- ప-
వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడు పోతే ఒకసారి ఒకసారి ఒకసారి. ఆ, వీడిపోతే నేను, వాడు పోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటే ఎవడైనా అధికారం కోసం ఎగపడితే అప్పలనాయుడు ఓన్లీ వన్ పర్సన్.
Thank you for watching video. Bye bye.